ధీమహి రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణో బ్రహ్మాస్మి.
నీరాజనం సమర్పయామి.
ఓం గౌరీం
చంద్రమండలవాసిన్యై నమః ఓం చంద్రహాసకరాయ నమః చంద్రహాసిన్యై నమః ఓం చంద్రకోటివాయీ నమః చిద్రూపాయి
ప్రశాంతమనామధేస్య కుటుంబానాం యజమాన ఆయుస్తేజో దధాతి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి
అందరికీ నమస్కారం. ముందుగా మొట్టమొదటిగా ఇక్కడ అమ్మవారికి జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారికి ఆషాఢ మాస సారె ఈ సంవత్సరం నుంచే ఎండోమెంట్ మినిస్టర్ గారు రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా కొత్తగా ఇక్కడ మొదలు పెట్టాము. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మొదట ఆషాఢ మాసం మొదట్లోనే మొదలు పెట్టాలనుకున్నాం, కానీ మీకు అందరికీ తెలుసు కొన్ని అవాంఛనీయ సంఘటనల వల్ల ఇవన్నీ చూసుకునే లోపల లేట్ అయింది. ఆఖరా మూడు రోజులన్నా చేసి వచ్చే సంవత్సరం నుంచి ఆషాఢ మాసం మొత్తం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ మేము మెసేజ్ పంపించి ఈ ఆషాఢ మాసం సార ఇప్పుడు జొన్నవాడలో జరుగుతు కనకదుర్గమ్మ దగ్గర చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మనం ప్రవేశపెట్టబోతున్నాం అమ్మవారికి ఇలవేలు పైన కామాక్షమ్మ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని ఆషాఢ మాసంలో సారె మొదలు పెట్టాము. సో ఇది తప్పకుండా మేము వచ్చే సంవత్సరం నుంచి కంటిన్యూ చేస్తాం. ఆషాఢ మాసం అంతా ఉంటుంది. భక్తులకు అందరికీ ముందుగానే దీని గురించి తెలుపబోతున్నాం. ఈ రోజు ఇది రెండో రోజు, నిన్ననే మొదలు పెట్టాము రెండో రోజు కాబట్టి నేను కూడా వచ్చి మహిళలు అందరం కలిసి ఆషాఢ మాస సారె అమ్మవారికి సమర్పించుకున్నాము. అమ్మవారి దీవెనలు అనుగ్రహం తీసుకున్నాం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.